Hello, welcome to Mahi's world. ఈరోజు మనం పాలకూరతో రెసిపీ చేసుకుందామండి. ఎప్పుడు పాలకూర పప్పు, పాలకూర పకోడా, పాలక్ పన్నీరే కాకుండా ఈరోజు మనం టేస్టీగా వెరైటీగా ఉండే పాలకూర వెల్లుల్లి కారం చేసుకుందామండి. బాండి హీట్ అయిందండి. ఇప్పుడు కర్రీకి సరిపోను ఆయిల్ వేస్తున్నాను. ఒక ఎండుమిరపకాయ వేసాను నేను తాలింపులో. కొంచెం ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. తాలింపులో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. వేగిందండి. ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, వెల్లుల్లి అదంతా ఇందులో వేసేస్తున్నాను. టేస్ట్కి సరిపోయిన సాల్ట్ వేస్తున్నాను. దీనిలో ఒక స్పూన్ సాల్ట్ పడుతుంది. కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు అన్నీ వేసి బాగా అంతా కలిసేట్టుగా కలపాలి. మూత పెట్టేసి కొంతసేపు మగ్గనిద్దాం దీన్ని. ఈ పేస్ట్ అంతా బాగా మగ్గింది. ఇప్పుడు దీనిలో వేసేసేయాలి. మొత్తం పేస్ట్ పాలకూర బాగా కలిసేట్టుగా మొత్తం అంతా కలపాలి. దీన్ని బాగా కలిపేసి ఇప్పుడు మనం మూత పెట్టేసి ఉంచాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. అది చూస్తున్నారు కదండి, ఇదంతా ఆయిల్ వదిలింది. ఇదంతా పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు ఇది. దీన్ని ఆపేద్దాము. అంతా ఒకసారి కలుపుకుని ఆపేసేద్దాం. మన పాలకూర వెల్లుల్లి కారం రెసిపీ రెడీ అయిందండి. ఇది అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.